ఈ సినిమాలో పనిచేసిన మెయిన్ టెక్నీషియన్స్ యాంకర్ బోస్ గారు పర్టికులర్ thank you చెప్పండి sir. I cannot imagine this film without you. And editor Prasad గారు thank you, thank you. అలాగే ఈ సినిమాకి పనిచేసిన బోల్డ్ మంది ఆర్టిస్టులు ఉన్నారు. రావు రమేష్ గారు, సుబ్బరాజ్ గారు, తనికెళ్ళ భరణి గారు, ఇలా ఎంతో మంది ఆర్టిస్టులు, అందరు నేను పేరు పేరున చెప్పలేకపోవచ్చు. అండ్ లిరిక్ రైటర్స్ ఇద్దరికి మనస్ఫూర్తిగా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much. ఎందుకు లిరిక్ రైటర్స్ సెపరేట్గా చెప్తున్నానంటే మన సొసైటీకి ఇప్పుడు లిటరేచర్ చాలా అవసరం, చాలా చాలా అవసరం. సో లిటరేచర్ బతికిస్తున్న డైరెక్టర్కి, ప్రోత్సహిస్తున్న ప్రోత్సహిస్తున్న డైరెక్టర్స్కి, దాన్ని ఎంతో కొంత చూపించాలనుకున్న లిరిక్ రైటర్స్కి, సొసైటీ పట్ల అంత రెస్పాన్సిబిలిటీ చూపిస్తున్నందుకు thank you very much sir, thank you. And definitely Pooja, thank you very much. ఈ సినిమాకు చాలా నేను ముందే చెప్పా, కుర్రోళ్ళకి మాత్రం లవ్వ లవ్వస్య లవ్వోభ్య. Thank you Pooja, thank you so much for contributing for this film. And నేను ఎంత చెప్పినా తక్కువ అవుద్ది. ఇప్పుడు మా ఇంతమందికి ఒక సినిమా కంటే దాదాపు ఒక వెయ్యి నుంచి వెయ్యి ఐదు వందల మంది పనిచేస్తారు. మా అందరికీ, మేమందరం ఎంత కష్టపడినా మా అందరికీ end of the day success ఇవ్వగలిగేది మాత్రం ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి డైరెక్టర్. మా అందరికీ ఇంత పెద్ద సెలబ్రేషన్, మా అందరికీ ఇంత పెద్ద మెమరబుల్ ఫిలిం ఇచ్చిన డైరెక్టర్ హరీష్ శంకర్ గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మీకు ఎంత చెప్పినా తక్కువే, మీ గురించి ఎంత చెప్పినా తక్కువే. మీరు మాట్లాడేదానికంటే మీ సినిమా చాలా ఎక్కువ మాట్లాడుద్ది. అండ్ మామూలుగా మనకంటే సినిమా ఎక్కువ మాట్లాడుతుంది, కానీ స్పీచ్ మీ సినిమా కంటే ఎక్కువ మాట్లాడుతుందని నేను అనుకుంటాను. Thank you sir, thank you. Definitely కొంత రివ్యూలు కానీ కొంత నెగిటివిటీ ఉంది, that's okay. నా పాజిటివిటీ ముందు నెగిటివిటీకి ఓవర్ షాడో చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. It's okay, I don't welcome negativity, but I'd like to overshadow with positivity. ఇంత పాజిటివ్ రెస్పాన్స్ జనాలు ఉన్నందుకు, ప్రపంచంలో ఇంకా మంచోళ్ళు ఉన్నారు, ప్రపంచం అంతా మంచోళ్ళే అనే ప్రతి సినిమాకి నాకు మనం చూసే నెగిటివ్ చాలా తక్కువ, ఓవరాల్ జనాలు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు నేను ఎప్పుడు నమ్ముతాను. అది మరోసారి ప్రూవ్ చేసినందుకు అందరికీ ప్రేక్షకులు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you. And Dil Raju గారి సినిమా, దిల్ రాజు గారు నాకు మా ఇద్దరు కాంబినేషన్లో ఇది ఒక మెమరబుల్ హ్యాట్రిక్ ఫిల్మ్ మాకు ఇచ్చినందుకు మా అందరికంటే, నేను ఆ రోజు కూడా చెప్పాను, మా అందరికంటే ఎక్కువ ఈ సినిమా దిల్ రాజు గారి కోసం ఆడాలి. నిజంగా నాకంట ఈ సినిమా దిల్ రాజు గారి గారికి ఆయన one of the biggest success ఆయన బ్యానర్లో అవుతానికి అది మీ మీరిచ్చిన గిఫ్ట్. దానికి మీరు అందరికీ సభాముఖంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజు గారు thank you sir. మీ బ్యానర్లో ఒక అల్ట్రా మాస్ సినిమా చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ కలెక్షన్ అనేది ఒక నంబర్ కాదు. కలెక్షన్ అనేది నేను ఎప్పుడు చూసేది ఎంతమంది చూశారు, ఎంతమంది మైండ్ ఇంపాక్ట్ ఉంది, ఎంతమంది ప్రేమ. ఆ నంబర్ అనేది అంత ప్రేమ, అంత ప్రేమ చూపించినందుకు వంద కోట్లు అంటే అది వంద కోట్ల నంబర్ కాదు, అంతమంది జనం, అంతమంది ప్రేమ, అంతమంది ప్రేమ మనం చూపించినందుకు thank you, thank you.